చిక్కు చిరకుమా వరమాట, నీ కొంచె పేస பொண்ணு ஒண்ணு தரமாட்டா. சாதிசனோ தூங்கலையே சாமக்குழி ఉమ్మడి మొగుడంటే కష్టం, ఇద్దరిని పెళ్ళాడి వాడే మిరుకుందామే. సవిది కాలే అన్నీ ఇస్తా అన్నాక ఆత్రంగా అవుననుకున్నావా? అంత చూడక
అంతో ఇంతో బిడియం నిలబడక కంచె పెంచుకు వస్తావా?
తప్పుకుంది చాటుగా.
అందై వెంటపడి
అందనంటే అందమా,
చేరుమా చేరనంటే న్యాయమా?
పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పరవశాలు పంచవమ్మా అందుమా.
చిలక రాచిలక పందెనుగా కలలే మాఘమాసం వచ్చేనంట మల్లె
అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా?
అవునండి, మిమ్మల్ని ఏమని పిలవాలండి?
నన్ను చూస్తే నీకేమని పిలవాలనిపిస్తుంది?
నిజం చెప్పమంటారా? మిమ్మల్ని అమ్మోరు అని పిలుద్దాం అనుకున్నాను, కానీ అమ్మోరు కనిపించదు, మీరు కనిపిస్తారు. మిమ్మల్ని ఆఫీస్ రమ్మా అని పిలుద్దాం అనుకున్నాను, కానీ మీకు గేర్ ఉండదు, శాంతంగా ఉంటారు. మిమ్మల్ని ఏమని పిలవాలి? బుల్లెమ్మ. గుండమ్మ కథ సినిమాలో ఎన్టీ వాడు సావిత్రిని బుల్లెమ్మ అని పిలిచేవాడు. మీరు కూడా సావిత్రిలాగా ఉంటారు కదా, అందుకనే మిమ్మల్ని బుల్లెమ్మ గారు అని పిలుస్తాను.
పొమ్మంటావే బాలిక ఉంటానంటే.
ఓ ఎంత జాలిరా తమరికి.